అండి, బిగ్ సైజులో one more design gharara set అండి. సో లిమిటెడ్ స్టాక్ ఉంది. మంచిగా పెద్ద సైజ్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బై చేసుకోండి. సో లోకల్ వాళ్ళు ఉంటే హ్యాపీగా స్టోర్కి వచ్చి విజిట్ అవ్వండి. వచ్చేలోపు స్టాక్ అయిపోతే ఓన్లీ డ్రెస్ వరకు మనీ పే చేద్దని పక్కన పెట్టేస్తారు. లేదు అంటే ర్యాపిడ్ అయినా బుక్ చేసేసుకోండి మ్యామ్. మంచిగా మా వాళ్ళు ఇచ్చేస్తారు కదా. Three piece set. So gharara అండి, ఫుల్ సెట్ వస్తుంది. ఒకే వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపించేస్తున్నాను. వీడియో స్కిప్ చేయొద్దు మ్యామ్, ప్రతి వీడియోలో చెప్తున్నాను కూడా. వన్ మోర్ గరారా సెట్ అండి, బిగ్ సైజ్. సో ఇది వచ్చేసి గరారా. సో లాక్ చేయట్లేదు, ఒకే వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. One more three piece set ma'am, జార్జెట్లో palazzo pant వస్తుంది. విజిట్ వాళ్ళు ఉంటే ఫాస్ట్గా అయితే రావాలి. Hi everyone, good morning all. Get ready video చూసే ఉంటారు కదా. సో ఈరోజు మొబైల్ మీ దగ్గర పెట్టుకోండి. బిగ్ సైజెస్ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బై చేసుకోవాలి. సో ఎక్కువ అయితే లాక్ చేయనండి, చాలా ఫాస్ట్గా అయితే కలెక్షన్స్ చూపించేస్తాను. వీడియో స్కిప్ చేయకండి మ్యామ్. సో ఇవన్నీ కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్ ఉన్న కలెక్షన్స్ అండి. సో త్రీ పీస్ సెట్, దీని bottom part full set ma'am, full set. So lag చేయను, వీడియో కూడా మీరు కూడా స్కిప్ చేయొద్దండి. మంచి కలెక్షన్స్ అన్నీ కూడా చూపించేస్తున్నాను, అది కూడా మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో. Three piece set. So దీని బాటమ్ పార్ట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి. Wow madam, lavender shade. So దీని bottom part one more colour. Videos అస్సలు లాక్ చేయ స్కిప్ చేయకండి మ్యామ్. ఒకే వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపించేస్తున్నాను. Three piece set, four colours available ఉన్నాయి. హలో అండి, next collection three piece set అండి మేడం. బిగ్ సైజెస్ అయితే వచ్చేసాయి. కొంచెం ఫాస్ట్గా అయితే మీరు బై చేసుకోవాలి, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. కాటన్లో ఫుల్ సెట్ అండి, త్రీ పీస్ సెట్, మంచి ట్రెండింగ్ డిజైన్ అండి. సో వీడియోస్ అస్సలు స్కిప్ చేయొద్దు. ఒకే వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపించేస్తున్నాను. వీడియో అలాగే కంటిన్యూగా చూడండి మ్యామ్. మంచి collections, three piece sets and మీ అందరికీ వాంటెడ్ ఉన్న కలెక్షన్. ఈ వీడియోలో almost X L double X L X L double X L collection మొత్తం కూడా చూపించేస్తున్నాను. త్రీ పీస్ సెట్స్ అవి కూడా.
ఫుల్ సెట్ అండి. సో దీని bottom part X L double X L available. So one more design. అస్సలు స్కిప్ అవ్వద్దండి, మంచి నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపించేస్తున్నాను, ఎక్కువ ల్యాగ్ కూడా చేయట్లేదు చూడండి ma'am. Three piece set X L double X L sizes available. So కావాలనుకున్న వాళ్ళు ఎల్ ఎం కూడా ఉంటుందండి, కాకపోతే ఈ వీడియోలో బిగ్ సైజ్ కావాలి అన్న వాళ్ళకి మోడల్స్ అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. త్రీ పీస్ సెట్ అండి, త్రీ పీస్ సెట్ మగ్గం వర్క్ టాప్స్ అండి, ఫుల్ సెట్.
ఇంకొకటి.
హలో అండి, బిగ్ సైజ్లో వన్ మోర్ డిజైన్ అండి, త్రీ పీస్ సెట్ మగ్గం వర్క్ అనమాట, ఫుల్ సెట్ అండి, ఫుల్ సెట్ వచ్చేస్తుంది. సో వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపించేస్తున్నాను. సో ఓన్లీ బిగ్ సైజెస్ ఉన్నాయి అనుకు అనుకున్నారు, ఎం టు ఎక్స్ఎల్ వరకు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి. మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ మ్యామ్. సో ఈ స్పెషల్గా ఏంటంటే బిగ్ సైజెస్ కావాలి కావాలి అని చాలా మందికి వాంటెడ్ కాబట్టి స్పెషల్గా బిగ్ సైజెస్ అయితే చూపించేస్తున్నాను. నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తున్నానండి, ఒక్క వీడియోలోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చేస్తాయి, స్కిప్ చేయొద్దు. సో మీ అందరికీ వాంటెడ్ ఉండే సైజెస్ వచ్చేసాయండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ కావాలి కదా, సో బిగ్ సైజెస్ అన్నీ వచ్చాయి. ఈరోజు కలెక్షన్స్ అన్నీ కూడా బిగ్ సైజెస్, వీడియో స్కిప్ చేయొద్దు. నెంబర్ ఒకే వీడియోలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూపించేస్తున్నాను. సో ఓన్లీ బిగ్ సైజెస్ ఉన్నాయి అనుకోవద్దండి, ఎం టూ డబుల్ ఎక్సెల్ వరకు ఉంటాయి. త్రీ పీస్ సెట్ ఏంటంటే బిగ్ సైజ్లో అవైలబుల్ ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో ఒక్కసారి చూడండి. లేవా లేవా అంటున్నారు కదా, బిగ్ సైజెస్ ఎందుకు లేవంటే మన దగ్గర ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, కాకపోతే లిమిటెడ్, చాలా ఫాస్ట్ మూవ్ అవుతుంది, లిమిటెడ్ కాదు, చాలా fast move. Three piece set అండి. One more design, three piece set అన్నీ కూడా బిగ్ సైజెస్ అండి, మంచిగా big sizes. So small size M M M కావాలన్నా ఉంది, ఎల్ కావాలన్నా ఉంది, ఎక్స్ఎల్ కావాలన్నా ఉంది, డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా కూడా ఉంది. Three piece set ma'am. దీని bottom part one more three piece set.
చాలా మంది అడుగుతున్నారు మా బిగ్ సైజెస్ లేవా అండి, బిగ్ సైజెస్ పెట్టండి పెట్టండి అనేసి. వచ్చేసాయండి, అవి కూడా ట్రెండింగ్ డిజైన్స్లో. దీని bottom part full set. Next collection చూసేద్దామా? త్రీ పీస్ సెట్స్ అయినా ఫ్రాక్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఫ్రాక్స్ కూడా బిగ్ సైజులో అవైలబుల్ ఉన్నాయండి. సో ఓన్లీ బిగ్ సైజెసే కాదండి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటాయి. సో వీడియో స్కిప్ చేయొద్దండి, స్కిప్ స్కిప్ అయితే అసలు చేయొద్దు. మంచి కలెక్షన్స్ ఒకే వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపించేస్తున్నాను. కాటన్ ఫ్రాక్స్ అండి, బిగ్ సైజెస్. సో ఎక్కువ లాగ్ చేయకుండా ఫాస్ట్గా మూవ్ అయితే అయిపోతున్నామండి. ఒకసారి చూడండి మేడం. సో చాలా సాఫ్ట్ కంఫర్టబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇలాంటివే మేము మనకి డైలీ వేర్ కావాల్సింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేసుకున్న ఏ ఇబ్బంది ఉండదు, ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది కదా ఇలాంటి కలెక్షన్. బటర్ఫ్లై డిజైన్ కాటన్, చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా. మేము ఇవన్నీ కూడా బిగ్ సైజెస్ అండి. సో బిగ్ సైజ్ కావాలనుకున్న కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోవాల్సిందే. సో ట్రెండింగ్ డిజైన్ అండి, బిగ్ సైజ్ లేదా అన్నారు కదా, వచ్చేసింది జార్జెట్లో అది కూడా అండి. బిగ్ సైజ్లో వన్ మోర్ డిజైన్ చూద్దామా? ఆర్గంజా ఫ్యాబ్రిక్లో వచ్చేసిందండి. Two piece set with dupatta, sorry ma'am three piece set అండి. సో అస్సలు మిస్ అవద్దండి వీడియో, అస్సలు స్కిప్ చేయొద్దు కూడా. ఒకే వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపించేస్తున్నాను, మంచిగా పెద్ద సైజు. సో సారీ, ఇది వచ్చేసి bottom part. Three piece set ma'am, Alia cut full set వచ్చేస్తుందండి. ఫుల్ సెట్ అది కూడా బడ్జెట్లో అండ్ అది కూడా మంచిగా బిగ్ సైజెస్లో వచ్చేస్తుంది. సో బిగ్ సైజెస్ అనుకోవద్దు, మళ్ళీ చెప్తున్నాను, ఆల్ సైజెస్ ఉంటాయండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు డెఫినెట్గా ఉంటాయి collections. So three piece set, దీని బాటమ్ పార్ట్. ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి చాలా బాగుంటుంది, మంచిగా కంఫర్టబుల్ ఉంటుంది. ఒక స్టైలిష్ డిజైన్ అండి. అండ్ దుపట్టా కూడా చూడండి భలే ఉంది, డబల్ కలర్లో full set ma'am, three piece set, చాలా స్టైలిష్గా ఉంది. అది కూడా బిగ్ సైజ్లో వచ్చింది చూసుకోండి. One more design, త్రీ పీస్ సెట్ అండి. నెక్స్ట్ డిజైన్ అన్నీ కూడా మనకి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, ఎస్పెషల్లీ ఆఫీస్ వేర్కి చాలా చాలా బాగుంటుంది. జాబ్ హోల్డర్స్కి అయితే the best option అండి. అండ్ కాలేజ్ స్టూడెంట్స్కి కూడా ఇంకా యూనిక్గా ఉంటుంది. చూసుకోండి మ్యామ్. మనకి fabric first of all comfortable ఉండాలి కదా. So black ma'am. So తెలుసు కదా డబుల్ ఎక్స్ఎల్ ఎంత ఫ్లోటింగ్ ఉంటుందో, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఫుల్ సెట్ అండి. అండ్ that full sets వచ్చేస్తున్నాయి మీకు, త్రీ పీస్ సెట్స్ వచ్చేస్తున్నాయి. So one more design, full set అండి, త్రీ పీస్ సెట్. సో దీని బాటమ్ పార్ట్ అండి. త్రీ పీస్ సెట్లో వన్ మోర్ డిజైన్ అండి. అండ్ అది కూడా బిగ్ సైజ్లో ఫుల్ సెట్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. దుపట్టాస్ ఏవి షార్ట్ ఉండదు, చాలా కంఫర్టబుల్ ఉంటుంది, చాలా మంచిగా పెద్దగా వస్తాయి అనమాట. కొంతమంది దుపట్ దుపట్టాస్ పెద్దగా ఉండాలనుకుంటారు కదా, సో అలాగే మీకు మంచిగా దుపట్టా పెద్దగా వస్తుందండి. Full set ma'am, full set. By collection భలే ఉంది చూడండి. త్రీ పీస్ సెట్ అండి, కట్ వర్క్ దుపట్టా చాలా గ్రాండ్గా ఉంది. పార్టీ వేర్ ఐటమ్ అండి. అది కూడా మీకు మంచిగా బిగ్ సైజ్ బిగ్ సైజ్ వస్తుంది. ఓన్లీ బిగ్ సైజే కాదండి, ఆల్ సైజెస్ ఉంటాయి. ఆల్ సైజ్ అంటే M to double X L. One more design అండి, black colour three piece set. So ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ అండి. వన్ మోర్ డిజైన్ చూద్దామా. త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ చాలా మందికి వాంటెడ్ ఉంటుంది, అది కూడా పెద్ద సైజెస్ కావాలి అని ఉంటుంది కదా. సో చూడండి మ్యామ్, మీకైతే మంచిగా బిగ్ సైజ్లో వచ్చేసాయి. Full set ma'am. One more, చాలా గ్రాండ్గా ఉంది ఐటమ్ కూడా, క్లాసీగా ఉంది చెప్పాలంటే. ఫ్లవర్ డిజైన్ కూడా ఎంత బాగుందో ఒకసారి చూడండి. త్రీ పీస్ సెట్, అవి కూడా బిగ్ సైజెస్లో వచ్చాయి మంచిగా. వీడియోస్ అస్సలు స్కిప్ చేయొద్దండి, ఒకే వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపించేస్తున్నాను. Next design three piece set అండి. సో దీని బాటమ్ పార్ట్ ఫుల్ సెట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ డిజైన్ అన్నీ కూడా సెట్స్ అండి, అవి కూడా మీకు మంచిగా సెట్ అయ్యే కలెక్షన్ సైజెస్ అండి.
So double X L లేవా, డబుల్ ఎక్స్ఎల్ లేవా అని ఎంతమంది అడుగుతున్నారండి. ఎందుకు లేవు మేడం, డబుల్ ఎక్స్ఎల్ ఎన్ని మోడల్స్ చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ డిజైన్ బిగ్ సైజ్లో వన్ మోర్ డిజైన్ అండి. బిగ్ సైజ్ అంటే ఓన్లీ బిగ్ సైజెస్ ఉంటాయి అనుకోవద్దు, వీటిలో సైజెస్ ఉంటాయి మ్యామ్, చూసుకోవాలి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటుంది. Three piece set full set వచ్చేస్తుంది. Full set yellow colour. One more design yellow three piece set ma'am. Cut work dupatta వచ్చేసింది.
పైకి తెస్తారు.
సో ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అండి, కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోవాలి. ఎస్పెషల్లీ బిగ్ బిగ్ సైజెస్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్, అస్సలు ఆగవు మన దగ్గర. Next design big sizes big sizes లేవా లేవా పెట్టట్లేదు పెట్టట్లేదు అంటున్నారు. ఎందుకు లేవు మ్యామ్, బిగ్ సైజెస్ చాలా కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. Three piece set. Next three piece set. ఈ డిజైన్ చాలా బాగుందండి. వీడియోలో కొంచెం డిఫరెంట్ పడుతుంది, బయట ఎక్సలెంట్ అండి, చూడగానే అలా తీసేసుకుంటారు. దుపట్టా కూడా ఎక్సలెంట్ ఉంది. ఫుల్ సెట్ అండి, ఫుల్ సెట్ వచ్చేస్తుంది. Next design three piece set. పెద్ద కలెక్షన్, పెద్ద సైజెస్ అంటే చాలా మందికి వాంటెడ్ ఉంటాయి, చూసుకోండి. సో ఇది వచ్చేసి దీని bottom part. One more three piece set bandhani style dupatta ma'am, మంచిగా పెద్దగా వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది. పార్టీ వేర్ ఐటమ్ లా కూడా మంచిగా యూజ్ అవుతుంది. Three piece set. Next three piece set. So dupattas అన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయండి, మంచిగా పెద్దగా వస్తుంది, చాలా క్లాసీ లుక్ ఉంటాయి ఇవన్నీ కూడా. హలో అండి, ఈరోజు కలెక్షన్ ఆల్మోస్ట్ కూడా బిగ్ సైజెస్ చూపించేస్తున్నాం కదా. ఒక్క వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపించేస్తున్నాము. వీడియో అస్సలు స్కిప్ చేయద్దు మ్యామ్, వీడియోస్ చూడండి. సో మనం ఒక్క వీడియోలో ఒక్కో కలెక్షన్ కలర్స్ చూపిస్తాం కదా, ఒక్క వీడియోలో ఇప్పుడు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఫుల్ సెట్ అండి, త్రీ పీస్ సెట్ ఇవన్నీ కూడా. మేము వీడియోస్ అసలు స్కిప్ చేయమాకండి. ఒక్క వీడియోలో మంచి డిజైన్స్ అండ్ బిగ్ సైజెస్ అయితే వచ్చేస్తున్నాయి. Three piece set. So one more design. ఈరోజు మంచిగా కలెక్షన్స్ అన్నీ కూడా super collections ma'am. Full set వచ్చేస్తుంది. Three piece set cotton.
అండి వన్ మోర్ డిజైన్ చూసేద్దామా? బిగ్ సైజ్లో వన్ మోర్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. సో మళ్ళీ చెప్తున్నాను, వీడియో అస్సలు స్కిప్ చేయద్దు. మేము ఒకే వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపించేస్తున్నాను. కాటన్లో వచ్చేసిందండి, చాలా బాగుంది కలెక్షన్. సో ఒకసారి మీకు ఫ్రంట్ చూడండి మ్యామ్, ఎంత గ్రాండ్గా ఉందో ఐటమ్ అంతా కూడా. సో ఎక్కువ లాక్ చేయను, డిజైన్స్ చూసేద్దాం. సో వన్ మోర్ కలర్ అండి, బ్లాక్ కలర్ భలే ఉంది మ్యామ్. సో బిగ్ సైజులో ఇలాంటి డిజైనర్ వేర్ చాలా కష్టం అండి, చాలా రేర్గా వస్తాయి. మరి ఫాస్ట్గా బై చేసుకోవాలి. విజిట్ వాళ్ళైతే చాలా ఫాస్ట్గా రావాల్సి ఉంటుంది, లేకపోతే డ్రెస్ వరకు మనీ పే చేయాల్సి ఉంటుంది. సో మనం పక్కన పెట్టగలం. సో వన్ మోర్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా మీకు మంచిగా బిగ్ సైజ్లో వచ్చేస్తున్నాయి. చాలా మందికి బిగ్ సైజ్ బాగుంటుందండి, ఎన్ని టెక్స్ట్లో big size big size big sizes అని. సో దానికోసం స్పెషల్గా వీడియోస్ అయితే ఇస్తున్నాము. ఎంత సాఫ్ట్ ఉంది చూడండి ma'am collection. Butterfly design, trending design అండి, బోర్ కొట్టని ఐటమ్, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. వీటిలో కూడా మీకు కలర్స్ ఉన్నాయండి. సో మంచిగా ట్రెండింగ్ డిజైన్ బటర్ఫ్లై, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ అది కూడా పెద్ద సైజులో, అండ్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, మంచిగా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి. కాకపోతే మేము ఫాస్ట్గా బై చేసుకోవాలి, బిగ్ సైజెస్ అసలు అలా ఎగిరిపోతాయి అన్నమాట. సో ఇది కూడా అండి స్పేస్ సిల్క్లో మీకు మంచిగా బిగ్ సైజ్ వచ్చేసింది, బడ్జెట్ ఫ్రెండ్లీ, ప్రీ బుకింగ్స్ తీసుకున్న కలెక్షన్. మరి ఫాస్ట్గా బై చేసుకోవాలి. ఇవి కూడా బిగ్ సైజ్లో వచ్చేస్తాయి మేము. షార్ట్ టాప్ మంచిగా జీన్స్ మీద చాలా బాగుంటుంది. ఈ బిగ్ సైజ్ ఉందా? వెస్ట్రన్ అవుట్ఫిట్లో బిగ్ సైజ్ మ్యామ్. వెస్ట్రన్లో బిగ్ సైజ్ చాలా మందికి కావాలి, వేసుకోవాలని ఉంటుంది కదా, సో వచ్చేసిందండి.